హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ అండి. దీనికోసం నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి, బాస్మతి రైస్ని. అలాగే హాఫ్ కేజీ మటన్ కూడా తీసుకున్నాను. రైస్ని అయితే రెండుసార్లు ఇలా శుభ్రంగా కడుక్కుని దీంట్లోనే మళ్ళీ మళ్ళీ వాటర్ పోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మటన్ కూడా మనము శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మనము కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కాగనివ్వాలి. దీంట్లోకి వచ్చేసి ఒక పెద్ద ఇలాచి, అలాగే హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక నాలుగు ఇలాచి, రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా సాజీరా వేసుకుని వేగనివ్వాలి. దీంట్లోనే ఒక పెద్ద ఉల్లిపాయని, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కల కింద కట్ చేసుకుని వేగ వేగనివ్వాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. దీంట్లోనే కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర బాగా మగ్గిన తర్వాత ఒక రెండు పెద్ద టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. టమాటాలు ఇంకా మగ్గాలి కదండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుంటే మనకి టమాటాలు అయితే తొందరగా మగ్గిపోతాయి. మూత పెట్టుకుని రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి కదండి. ఇట్లా టమాటాలు మొత్తం బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి మనము హాఫ్ కేజీ మటన్కి పావు కేజీ పావు పావు కప్పు పెరుగు అయితే తీసుకోవాలండి. కప్పుతోటి పావు కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. పెరుగు అంతా బాగా మగ్గి మనకి ఆయిల్ కనిపించేంత వరకు పెరుగును మగ్గనివ్వాలి.
పెరుగు అంతా బాగా మగ్గింది కదండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. బిర్యానీ మీకు ఎంత స్పైసీ కావాలో అంత కారం అయితే మీరు వేసుకోవచ్చు. అలానే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకుని కొద్దిగా బిర్యానీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా వేగనివ్వాలి. ఇట్లా బాగా వేగిన తర్వాత మనము ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి. మటన్ అయితే మసాలాకు బాగా పట్టేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మటన్ మొత్తం పట్టుకోవాలి. ఇట్లా అంతా మసాలా అంతా కలిసేటట్టుగా మటన్ కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలి. ఇట్లా బాగా మగ్గింది కదండి. ఇప్పుడు ఇట్లా మగ్గితే దీనివలన మనకి మసాలా అంతా ముక్కలకు పడుతుంది. దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయని వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోవాలండి. ఉల్లిపాయల్ని వేయించుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఒక గ్లాసు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒక రెండు మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. అదే ముద్ర మాంసం అయితే నాలుగైదు విజిల్ రానియాలండి. ఇట్లా విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పొయ్యి మీద ఒక పెద్ద గిన్నెలో, మందమంటి గిన్నెలో వాటర్ వేసుకుని దాంట్లోకి రెండు దమ్మ బిర్యానీ ఆకులు, సాజీరా, అలానే దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, సాల్ట్, అలాగే ఒక స్పూన్ నెయ్యి, కొత్తిమీర, పుదీనా, హోల్ గరం మసాలా వేసుకుని, అలానే ఈ సిరం వచ్చేసి బిర్యానీ ఫ్లేవర్ వస్తుందండి. ఒక్క స్పూన్ ఒక్క డ్రాప్ వేసుకుంటే చాలు, మనకి హోటల్ స్టైల్లో మనకి స్మెల్ అయితే వస్తుంది. మన ఇంట్లోనే కదండి, మన చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్ అందరికీ స్మెల్ అయితే అద్దరిపోతుంది, అంత బాగా వస్తుంది. ఇప్పుడు వాటర్ అయితే బాగా మరిగినాయి కదండి. దీంట్లో మనం ముందే కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి.
చిన్నగా ఒక్కసారి అట్లా కలిపేసి వదిలిపెట్టేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి, ఎక్కువ ఉడకనవసరం లేదు. ఇప్పుడు వాటర్ మనం వాష్ చేసుకుందాము. ఇప్పుడు మనము ఉడకబెట్టు ఉడికిపెట్టుకున్న మటన్ కర్రీని తీసుకుని దాంట్లో కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకుని కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని మనము ఉడికించి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని ఇట్లా వేసేసుకోవాలి. ఇట్లంతా వేసుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ చల్లుకోవాలి. కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని ఒక రెండు స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే ఒక రెండు నిమ్మకాయల్ని రసం తీసుకుని ఆ రసాన్ని కూడా ఇట్లా చుట్టూ వేసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ని, సిల్వర్ కవర్ని తీసుకుని ఇట్లా మనకి బయటకు ఆవిరి పోకుండా దమ్ పెట్టుకుంటున్నాం కదండి, అట్లా పెట్టుకోవాలి. మనకి కవర్ లేకపోతే మైదా పిండినన్నా ప్లేట్ పెట్టుకుని మైదా పిండినన్నా మొత్తం అతికించేసుకోవచ్చు. ఇట్లా ఆవిరి పోకుండా ట్వంటీ మినిట్స్ ఉడికిన తర్వాత మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. మనకి మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా ఉడికిందో. రైస్ కూడా పొడి పొడిలాడుకుంటూ ఎక్కడ అతుక్కోకుండా వచ్చింది కదండి. మటన్ కూడా ఎక్కడ అడుగు పట్టకుండా మంచిగా కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. మటన్ అయితే బాగా ఉడికింది కదండి. అలానే రైస్ కూడా ఎక్కడ అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ ఉంది. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.